హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. మీరు ఆ బాబాగారి ఆశీస్సులు మీకు ఎప్పుడు కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో, వారు మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకో తల్లి, వింటే ఆనందిస్తావు అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మన బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తన్మేలు చూసారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే ఒక బాబాగారిని స్మరించుకుంటూ ఒక మన నెంబర్ మనసులో అనుకోండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా పిలుపు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబా గారు ఇలా అంటున్నారు. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని రూల్ అయితే లేదు. మీకు ఇష్టమైతే మీకు చూడండి, బాబా గారు సందేశం కాబట్టి మీరు వినాలనుకుంటే వినండి, అంతా మంచిగా జరుగుతుందండి. మీకు ఎవరి కోసమైతే ఈ నెంబర్ను ఎంచుకున్నారో ఆ వ్యక్తి పేరు తలుచుకుంటూ, బాబా గారిని తలుచుకుంటూ ఈ సందేశం వినండి. ఎవరైతే ఒకటో నెంబర్ కోరుకున్నారో, ఎవరి కోసం కోరుకున్నారో వారైతే మీ మీద చాలా మంచి మంచి ఆలోచనలతో ఉన్నారు. ఏ విషయాన్నైతే సరే చాలా తొందరగా అంచనాలు వేస్తారు అని, తొందరగా కూడా ఏ విషయాన్నైనా సరే అర్థం చేసుకుంటారు. అలాగే ఒక్కొక్కసారి ఏ విషయాన్నైనా సరే అపార్థం కూడా చేసుకుంటూ ఉంటారు. అయినా ఒక విషయం గురించి చెప్పే విధానం ఒకలాగా ఉంటుంది, మీరు అర్థం చేసుకునే విధంగా ఒక విధంగా ఉంటుంది. మీరు అప్పుడప్పుడు విషయాలను తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. దీని వలన మీరు ఒక్కొక్కసారి ఇబ్బందులు పడుతూ ఉంటున్నారు. ఆ విషయాలను కూడా మంచిగా బాగా అర్థం చేసుకుంటే బాగుండు అనేది ఒక వారు అయితే అనుకుంటున్నారు. మీలో ఉన్న నెగిటివిటీ ఏమిటి అంటే, మీ లైఫ్లో పాస్ట్లో జరిగిపోయిన, అంటే గతంలో ఏదైతే కలిశారో, ఎవరైతే కలిశారో వారి గురించి ఆ ఆలోచనలు చేస్తూ వారి ద్వారా ఇప్పుడు జరుగుతున్న జీవితాన్ని మీరు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. నాకు ఇది వరకు అలా జరిగింది, ఇలా జరిగింది, ఇప్పుడు కూడా నాకు అలాగే జరుగుతుందేమోనని మాట్లాడుతూ ఉంటారు. పాత విషయాలన్నింటినీ కూడా మీరు మైండ్లో ఉంచుకొని నడుస్తూ ఉంటారు. మీ మాటలకి వారు చాలా అట్రాక్టివ్ అవుతూ ఉంటారు. మీకు మాట్లాడడం వారికి చాలా చాలా ఇష్టమే. కానీ మీరు ఎప్పుడో జరిగిపోయిన వాటిని, అంటే మీ గతంలో జరిగిపోయిన వాటిని కూడా మాట్లాడకండి. వారికి అసలు ఇష్టం ఉండదు. మీ వైపుకి రావాలి అని అనుకుంటున్నారు, మీతో రిలేషన్లో ఉండాలి అని అనుకుంటున్నారు. మీతో గొడవ పడాలని అయితే వారు ఏమాత్రం కూడా అనుకోవటం లేదు. మీరైతే ఫాస్ట్ లైఫ్లో ఏదో దుఃఖాలను చూస్తారు, ఇప్పుడైతే తిరిగి వచ్చే పరిస్థితి అయితే ఏమీ లేదండి. కాబట్టి మీరు భయపడవలసిన అవసరం లేదు. ఆ విషయాల గురించి మీరు ఆలోచించవలసిన పని లేదండి. ఎవరి కోసమైతే నువ్వు కోరుకున్నారో వారు మీకు చెప్పి ఉండరు కొద్దిగా యోగా చేయమని, సాయి ధ్యానం చేయమని. ఎందువల్ల అంటే మీరు ఆరోగ్యంగా ఉండటం వారికి చాలా ఇష్టం అన్నమాట. మీ ఏమి కట్టుబొట్టు, ఏ స్టైల్ అన్నీ కూడా వారికి చాలా ఇష్టం అన్నమాట. మీ పైన వారు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీ పైన వారికి చాలా చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. మీకు మంచి ఫ్రెండ్ అవ్వాలని, మీకు చాలా దగ్గర అవ్వాలని వారైతే కోరుకుంటున్నారు. మీతో ఎప్పుడు కూడా మంచిగా రిలేషన్లో ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. మీ రిలేషన్ అనేది జీవితాంతం కూడా మంచిగా గట్టిగా ఉండాలని చెప్పి వారు కోరుకుంటున్నారు. ఒకటో నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసం అయితే కోరుకున్నారో వారైతే వారు మీ మీద చాలా చాలా పాజిటివ్గా ఉన్నారు. అది తొందరగా మీ దగ్గరికి వచ్చి మీతో కలిసి సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇప్పుడైతే రెండో నెంబరు, మీరు ఎవరి కోసమైతే ఒకటో నెంబరు కోరుకున్నారో ఆ వ్యక్తికి అనిపిస్తుంది మీరు ఏకాంత ప్రియులు అని, మీకు ఒంటరిగా ఉండడం చాలా మంచిగా అనిపిస్తుందని. మీరు మీ లైఫ్లో ఒంటరితనాన్ని చాలా చూశారు. నేటి జీవితాన్ని అర్థం చేసుకున్నారు. మీరు చాలా తెలివైన వ్యక్తులు. మీరు ప్రకృతిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వృక్షాలు, నదులు, పక్షులు వీటన్నిటినీ కూడా మీరు చాలా ఇష్టపడుతూ ఉంటారు. మీ ఊరంటే మీకు చాలా ఇష్టం. పట్టణాలైతే మీకు ఇష్టం ఉండదు. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారికి అనిపిస్తూ ఉంది మీరు చాలా న్యాచురల్గా ఉండే పర్సన్ అని, చాలా సింపుల్గా ఉండాలి అని అనుకుంటారు అని, పాత పద్ధతులని ఫాలో అవుతూ ఉంటారని, ఇంట్లో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైతే చెప్పారో, ఏదైతే చెప్పారో వాటినే మీరు ఫాలో అవుతున్నారు అని, వాటి మీదనే మీరు నడవాలి అని అనుకుంటూ ఉన్నారని. ఎందుకంటే మీరు మీ లైఫ్లో చాలాను ఎదురుకైతే ఎదురుకు నేచర్ ఎలా ఉంది అంటే, యుక్త వయసులో ఉన్నప్పుడు మనుషులు ప్రతిదాన్ని కూడా చాలా హుషారుగా చెయ్యాలని చెప్పి అనుకుంటారు. నేను అదే అవుతాను, ఇది అవుతాను అని చెప్పి చాలా ఉత్సాహంగా అనుకుంటుంటారు. సమయం పెరిగే కొద్దీ, వయసు పెరిగే కొద్దీ వ్యక్తి లోపల వివేకం వస్తుంది. నేను సరిగ్గా ఆలోచించటం లేదేమో, తప్పుగా ఆలోచిస్తున్నానేమో, అందువల్లే నేను సఫలత సాధించలేకపోతున్నానేమో అని ఆ వ్యక్తికి చేసే పనులలో కొంచెం వివేకం అనేది వస్తుంది. ఏదైతే దారిలో నడుస్తున్నారో అది సరైనది కాదు. అసఫలత వలన మీరు చాలా నేర్చుకున్నారు. మీరు చాలా కష్టపడుతూ ఉంటారు. ఇప్పటికే జరిగిపోవాలి అని కోరుకోరు. మీరు మెల్లమెల్లగా జీవితంలో పైకి ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. మీ లోపల ఈ విషయాలన్నింటినీ కూడా వారు చూస్తూ ఉన్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని, మిమ్మల్ని కలవడమన్నా, మీతో మాట్లాడడం అన్నా, మీతో సమయాన్ని గడపడం అన్నా వారికైతే చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. మీరు చాలా జ్ఞానవంతులుగా వారికి అనిపిస్తారు. బాబా తండ్రి మీకు అన్నీ ఇచ్చాడు.
ఎటువంటి గర్వం లేదు, ఎటువంటి యాటిట్యూడ్ లేదు. అలాగే మీ ఇంట్లో కూడా దేనికి కూడా లోటు లేదు. ఎప్పుడు కూడా సహనంతో ఓర్పుతో ఉంటారు. ఈ లక్షణాలు ఆ వ్యక్తికి ఎంతో నచ్చుతున్నాయి. అందువలనే ఎలాగైనా సరే జీవితాంతం మీకు తోడుగా ఉండాలని చెప్పేవారు కోరుకుంటున్నారు. మీరైతే బాబాగారి ఆశీస్సులతోటి మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే మూడో నెంబర్ అండి. ఈ నెంబర్ని ఏ వ్యక్తి కోసమైతే మీరు కోరుకున్నారో ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఒక మహారాణిలా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు ఫెయిల్ అయితే మీరు ఎవరైతే కోరుకున్నారో ఆ వ్యక్తిని ఒక కేరింగ్గా పర్సన్గా భావిస్తారు. ఒక తల్లి తన పిల్లలకి ఏ విధంగా ప్రేమనిస్తుందో అటువంటి వ్యక్తిగా మీరు చాలా చాలా మంచివారు అని, ఎంత దుఃఖంలో ఉన్నా ఎంత బాధలో ఉన్నా సరే అది పైకి కనపడనివ్వరు అని, ఎప్పుడు కూడా సంతోషంగా జనాలతోటి మంచిగా మాట్లాడుతూ ఉంటారు. మీ గురించి మీరు ఏమీ మాట్లాడరు, ఎప్పుడు కూడా ఎదుటి వారి గురించే మాట్లాడుతూ ఉంటారు. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటారు. వారి క్షేమం కోరుకుంటూ ఉంటారు. ఒకరి జీవితంలోనూ ట్రబుల్స్ అనేటివి ఉంటాయి. కానీ మీ జీవితంలో ఉన్న కష్టాలు సమస్యలన్నీ మాత్రం ఎవరికి కూడా తెలియనివ్వరు, మీ ముఖంలో అసలు కనపడనివ్వరు. అలాగే జీవితంలోని సుఖాలు కూడా ఉంటాయి, అవి వస్తాయి అని మీరు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు మాత్రం సుఖాలను దుఃఖాలను ఒకేలాగా తీసుకుంటారు. మీరైతే ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ వ్యక్తికి అనిపిస్తూ ఉంటుంది వీటన్నిటినీ కూడా మీరు ఎంత బాగా అర్థం చేసుకున్నారు అని. ఎవరి కోసమైతే కోరుకున్నారో ఆ వ్యక్తిని మిమ్మల్ని చాలా మంచి కేరింగ్ పర్సన్ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మీరు ఫీమేల్ అయితే గనక బయట పనులలో ఇంటి పనుల్లోనూ చాలా హుషారుగా ఉంటారు అని అయితే అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. బయట పనులు చేసేవారు అంటే జాబ్ కానీ వ్యాపారం కానీ కెరియర్ కానీ, అలాగే ఇంట్లో పనులని కూడా రెండింటిని కూడా చాలా బ్యాలెన్స్గా చేసుకుంటూ ఉంటారు. చాలా అందంగా ఉంటారు అని, మీ మనసు కూడా అంతే అందంగా ఉంటుందని, ప్రతి దానిని కూడా అర్థం చేసుకుంటారు అని మీరైతే ఒక మహారాణిలా అనిపిస్తున్నారు. మీరే ఒక ప్రపంచంగా వారైతే భావిస్తున్నారు. మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం ఉంటుంది అని చెప్పి చాలా చాలా భావిస్తున్నారు. కాబట్టి జీవితాంతం వారితోనే మీరు ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే జనరల్ రీడింగ్ అండి. మీకు కనెక్ట్ అయితే తీసుకోండి, లేకపోతే బాబాగారి సందేశంలో భావించి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలో ఏదైనా సరే మనకైతే వర్తిస్తుంది. ఎక్కువగా మనం ప్రకృతిని ప్రేమిస్తున్నారనుకో బాబాగారు మనకు కనెక్ట్ అవుతూ ఉంటాడు. పక్షులను ప్రేమిస్తే బాబాగారు కనెక్ట్ అవుతారు. అలాగే జంతువులను ప్రేమించినా సరే బాబాగారు మనకు కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఇవన్నిటికీ బాబాగారు అంటే బాబాగారికి అయితే ఇవన్నీ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. బాబాగారికి ప్రకృతి, నేచరు, జంతువులు అంటే ఇష్టం కాబట్టి మనం వీటికి ఎప్పుడు కనెక్ట్ అవుతామో అప్పుడే మనకు బాబాగారు మనకున్న మంచి మంచి బాధ్యతలను, మనిషి సమస్యలను ఏవైనా సరే మన కోరికలను నెరవేరుస్తాడు, మనకున్న సమస్యలను నెరవేరుస్తాడు, మన బాధ్యతలన్నీ నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆయనకు ప్రకృతి ఇష్టం కాబట్టి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ.